గత జన్మలో సర్పముల పట్ల అపచారం చేసిన వారు ఈ జన్మలో తీవ్రమైన kala sarpa doshaనికి గురవుతారు. ముఖ్యంగా సర్పం అధిపతిగా ఉండే అశ్లేష నక్షత్రంలోనూ, కేతువు అధిపతిగా ఉండే మూల నక్షత్రంలోనూ, కుజుడు అధిపతిగా ఉండే ధనిష్ట నక్షత్రంలోనూ జన్మించిన వారికి తప్పనిసరిగా kala sarpa dosha ఉంటుంది. వీరు తమ జీవితంలో ఏదో ఒక సమయంలో కష్టమైన దశను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటి సమయాలలో వీరు kala sarpa doshaనికి తగిన పరిహారాలను చేయించుకుంటే తమ సమస్య నుండి బయటపడగలరు. ఈ క్రింద ఏ నక్షత్రాల వారు ఏ పేరు గల నాగదేవతను ఆరాధించారో తెలియజేస్తున్నాను, పరిశీలించండి. అశ్విని మరియు చిత్త ఈ నక్షత్రాలలో జన్మించిన వారు కంభం అనే పేరు గల నాగరాజును పూజించాలి. రోహిణి ఈ నక్షత్ర జాతులకు వాసుకి సర్పాన్ని పూజించాలి. అనురాధ ఈ నక్షత్ర జాతులు తక్షక సర్పాన్ని పూజించాలి. కృత్తిక మరియు భరణి ఈ రెండు నక్షత్రాలలో జన్మించిన వారు శంఖపాల అనే పేరు గల సర్పాన్ని పూజించాలి. పూర్వషాఢ ఈ నక్షత్ర జాతకులు ఐరావతం అనే పేరు గల నాగరాజును పూజించాలి. స్వాతి ఈ నక్షత్రంలో జన్మించిన వారు శంఖపాల అనే సర్పదేవతను పూజించాలి. పూర్వ ఫాల్గుని ఈ నక్షత్ర జాతులకు కర్కోటకుడు అనే సర్పరాజును పూజించాలి. శ్రవణం ఈ నక్షత్రంలో జన్మించిన వారు అశ్వతార అనే నాగదేవతను పూజించాలి. నోట్: మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల్లో పైన ఇచ్చిన పది నక్షత్రాలకు మాత్రమే సహజంగా kala sarpa dosha సమస్య అధికంగా ఉంటుంది. ఆ కారణంగా ఆ పది నక్షత్రాల్లో జన్మించిన వారు మాత్రమే వారికి తగిన సర్పదేవతలను పూజించాల్సి ఉంటుంది. కాలసర్ప గాయత్రి. ఓం కాలసర్పాయ విద్మహే గతిరూపాయ ధీమహి తన్నో కాలః ప్రచోదయాత్.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.